Hello everyone, welcome back to my channel. నేటి ప్రశ్న: క్రింది పర్వత శిఖరాలు వాటి దేశం ఖండాలతో జతపరచండి. చూడండి, పర్వత శిఖరాలు దేశం ఖండాలతో జతపరచండి. ఈ వైపు పర్వత శిఖరాలను ఇచ్చాడు, ఈ వైపు దేశం ఖండాలను ఇచ్చాడు. కిలిమంజారో పర్వతం, ఎల్బ్రస్ పర్వతం, మెకిన్లే పర్వతం, కోషియాస్కో పర్వతం, ఎవరెస్ట్ శిఖరం. పర్వత శిఖరం దేశం ఖండాలను జతపరచమని అడిగాడు. చూడండి, ఈ వైపు అలస్కా ఉత్తర America, New South Wales Australia, Tanzania Africa, Russia ఐరోపా, నేపాల్ ఆసియా. పర్వత శిఖరాలను వాటి దేశం ఖండాలతో జతపరచమని అడిగాడు. ఇక్కడ ఆన్సర్ చూస్తే ఇక్కడ చూడండి, ఎవరెస్ట్ అనేది నేపాల్ ఆసియా. చూడండి, ఆప్షన్ అన్నిటిలో కూడా ఫైవ్ అనేది ఈకి జతపరచబడి ఉంది. ఇలా ఆన్సర్ చూద్దాం. కిలిమంజోరా కిలిమంజోరా ఆఫ్రికా ఖండంలో ఉంది, అనగా Tanzania Africa. Kilimanjaro Tanzania Africa. One అనేది సికి జతపరచబడి ఉండాలి, వన్ అనేది సికి జతపరచబడి ఉండాలి. అలాగే ఎల్బ్రస్ ఎల్బ్రస్ పర్వత శిఖరం అనేది రష్యా ఐరోపాలో ఉంది, అనగా టూ అనేది డికి జతపరచబడి ఉండాలి, వన్ సి టూ డికి జతపరచబడి ఉండాలి. ఇలా ఆన్సర్ ఒకసారి చూస్తే ఆప్షన్ టూ ఆప్షన్ టూ అనేది సరైన జత, ఆప్షన్ టూ అనేది సరైన జత. Please like, share and subscribe.